హాయ్ అండి, నమస్తే. Welcome to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ వీడియోలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోబోతున్నానండి. అవి ఏంటి అంటే నేను వేసుకున్న jwellery అండి. నేను వేసుకున్న jwellery గురించి మీకు చెప్దామని అనుకుంటున్నాను. మనము ఎన్నో ఐటమ్స్ని, అంటే మనకి కావాల్సిన జ్యువెలరీస్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, చాలా ఐటమ్స్ని మనం ఆన్లైన్లో తెప్పిస్తూ ఉంటాం అన్నమాట. సో అలాంటప్పుడు మనకి ఆన్లైన్లో ఏ గ్యారంటీ పైన తెప్పిద్దాం, అలాగే వచ్చే ఐటమ్ క్వాలిటీగా ఉంటుందో లేదో అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయండి. మీషో నుంచి స్పెషల్గా చాలామందికి మీషోలో ఆర్డర్ పెడితే మంచిది వస్తుందా, ఎలాంటిది వస్తుందో, రీయూజ్ వస్తుందా అని చాలామంది నాతో కూడా చెప్పారనమాట. నేనేమన్నా ఆర్డర్ చేస్తానన్నప్పుడు మీషోలో ఎందుకు చేస్తావు, అందులో రీయూజ్ చేసినవే ఉంటాయి అని చెప్పి చెప్పారనమాట. సరే చూద్దాంలే, ట్రై చేద్దామని చెప్పి చాలా ఐటమ్స్ కూడా నేను ఆల్రెడీ తెప్పించుకున్నాను. స్పెషల్గా జ్యువెలరీస్, అలాగే బట్టలు కూడా ఆల్రెడీ నేను తెప్పించానండి. చాలా మీషోలో వచ్చినంత క్వాలిటీగా మనకి ఫ్లిప్కార్ట్లో కూడా అంతగా రావు. అమెజాన్ నుంచి అయితే పక్కా క్వాలిటీగా వస్తాయండి. అమెజాన్లో ఏదైనా మీరు ఆర్డర్ పెట్టినప్పటికీ మంచి క్వాలిటీతో పక్కాగా వస్తాయి. ఫ్లిప్కార్ట్లో మనం ఆర్డర్ పెట్టేది ఒకటి, వచ్చేది ఒకటి. అలాగే మీషోలో కూడా మనకి మనం ఏది ఆర్డర్ పెడితే అది కరెక్ట్గా వస్తుంది. అలాగే లాంగ్ టైం చూపిస్తుంది, కానీ ఆ టైం ముందే వచ్చేస్తుంది అనమాట మనకి ఆర్డర్ అనేది. అదే కాకుండా నేను ఇక్కడ వేసుకున్న jwellery వచ్చేసి నేను మీషోలోనే తెప్పించిందండి. వీటితో పాటు ఇవి వచ్చాయి నాకు. ఈ జుమ్కా సెట్ కూడా వచ్చిందనమాట. సో ఇది అనమాట. ఇది నేను ఆల్రెడీ తెప్పించి 2 డేస్ అవుతుంది. ఇవాళ వేసుకున్నాను నేను. సరే వేసుకుని నేను ఆల్రెడీ ఓపెన్ అన్బాక్సింగ్ వీడియో అంతా కూడా చేసేసాను. నేను ఓపెనింగ్ వీడియో అంతా చేశాను. తర్వాత నేను వేసుకుని చూపిస్తానని కూడా మీతో చెప్పాను. అందుకనే వేసుకుని చూపిద్దామని చెప్పి వేసుకున్నాను అనమాట అది. సో ఇదైతే నాకు బాగా నచ్చిందండి. నేను యాక్చువల్లీ జ్యువెలరీస్ అవి అని ఎక్కువగా బయట కొనను, చాలా తక్కువ. నేను సింపుల్గా ఉండటానికి ఇష్టపడతాను. చాలా మేకప్ వేసుకోవడం కానీ, రెడీ అవ్వటం కానీ, హెవీ జ్యువెలరీస్ కానీ చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు కూడా ఇది ఎందుకు కొన్నాను అంటే ఊర్లో ఇల్లు కడుతున్నామండి. ఈ మంత్ 24th ఇంటి గృహప్రవేశం ఉంది కాబట్టి ఈ జ్యువెలరీస్ కానీ కొన్ని శారీస్ కూడా షాపింగ్ చేశాను. వాటిని కూడా మీతో షేర్ చేసుకుందామని అనుకున్నానండి. అందుకే ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు గార్డెన్ వీడియోస్ పెట్టాను, అలాగే మనకి స్కిన్ కేర్ వీడియోస్ పెట్టాను. ఇంకా ముందు ముందు రాబోయే వీడియోస్లో నేను హెయిర్ కేర్ టిప్స్ అవి కూడా మీతో షేర్ చేస్తానండి. కానీ అన్నీ చేసుకోవాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. అలాగే నాకు కన్నడలో కూడా ఒక ఛానల్ ఉందండి, కుకింగ్ ఛానల్. అందులో ఓన్లీ కుకింగ్ మాత్రమే చేస్తాను నేను. అందుకనే సరే రెండు మేనేజ్ చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇదైతే వీక్లీ 1 or 2 వీడియోసే వస్తాయండి ఇందులో. సో అయినంత వరకు క్వాలిటీగా మంచి యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇవాళ ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, అస్సలు కాదు. నేను తెప్పించుకున్నాను కాబట్టి నాకు నచ్చింది. సో అందుకనే నేను కూడా మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి, ఏమన్నా మీషోలో సెర్చ్ చేసుకునే వాళ్ళకి, ఇటువంటి జ్యువెలరీస్ కానీ ఏమైనా సెర్చ్ చేసుకునే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ jwellery కావాలనుకునే వాళ్ళకి దీని లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. కానీ శారీస్ కూడా నేను కొన్ని కొన్నాను, ఒక 4 శారీస్ కొన్నాను. ఆ శారీస్ అయితే నేను మీకు ఆన్లైన్లో అయితే కొనలేదు. నేను కేఎల్ఎంకి వెళ్ళాను, బెంగళూరులో కేఎల్ఎంకి వెళ్ళాను, అక్కడ తీసుకున్నాను అనమాట. బాగానే ఉన్నాయి, ప్రైస్ కూడా ఓకే అనిపించింది. అంటే ప్రైస్ కూడా నాకు ఓకే అనిపించిందండి, అందుకే కొన్నాను. నేను మీతో ఒక్కొక్కటిగా నేను ఇప్పుడు చూపించబోతున్నాను శారీస్. మాకు గృహప్రవేశం ఉంది కదండి, అప్పుడు అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది, మనం మనకు కట్టుకోవడానికి కానీ కొన్నాను అనమాట. సో ఇదొక saree అండి. ఇది ఫుల్ ఇలా ఉంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందన్నమాట. ఇది పళ్ళు. ఇది saree orange and navy blue కలర్లో ఉంది. పైన బార్డర్ లేదు, కానీ కింద అయితే బార్డర్ ఉంది. బ్లూ కలర్లో బార్డర్ వచ్చిందనమాట కింద ఇలా. సో ఇది కింద బార్డర్ అనమాట. saree మొత్తం ఇలా గ్రాండ్ వర్క్ అనే ఉంటుందండి. సో ఇది saree అనమాట. ఇది ఒకటండి, ఇంకా కూడా ఉన్నాయి. నేను 4 శారీస్ అయితే నేను తీసుకున్నాను. 4 శారీస్ని మీకు చూపిస్తాను. అలాగే ఇది ఒక పింక్ saree అండి, ఇలా అనమాట. ఇది గ్రీన్ బార్డర్, అలాగే పింక్ saree. saree full ఇలా జరీ వర్క్ ఉందండి. పట్టు శారీస్ అనండి ఇవి కూడాను. సో గ్రీన్ బార్డర్ అనమాట. దీనికి పళ్ళు వచ్చేసి గ్రీనే వచ్చిందండి ఇలా. బ్లౌజ్ కూడా గ్రీన్ అండి. ఇదైతే బ్లౌజ్, ఇది మీకు పళ్ళు వస్తుంది, ఇటు చూపిస్తాను. ఇది పళ్ళు అండి. సో ఈ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఒకటి తీసుకున్నానండి. ఇంట్లో వాళ్ళకు కూడా కావాలి, అలాగే మాకు చీరలు పెట్టే వాళ్ళకి, మా ఆడపడుచులు వాళ్ళకందరికీ చీరలు పెట్టాలి కాబట్టి వాళ్ళకు కూడా కావాలండి. నేను ఎలా తీసుకున్నానో వాళ్ళకు కూడా అలాగే తీసుకున్నాను అనమాట. మొత్తం 4 శారీస్ ఇప్పటికి తీసుకున్నాను. అక్కడ ఇంట్లో పెట్టడానికి ఎవరికైనా కావాలనుకుంటే అత్తయ్య గారు కూడా చూసుకుంటారు. సో నేను మాకు నచ్చి నేను 4 శారీస్ అయితే బై చేశాను అనమాట. ఇది ఒకటండి. ఇది ఫుల్ ప్లెయిన్ గ్రీన్ కాదు, సాఫ్ట్ సిల్క్లో చిన్న బార్డర్ వచ్చి ఇట్లా వచ్చిందనమాట saree. మీకు చూపిస్తాను.
ఇది బ్లౌజు, saree blouse. Border మొత్తం ఇట్లే వస్తుంది, ఇలాగే వస్తుంది, మొత్తం బార్డర్ అంతా ఇలాగే వస్తుంది. సో ఇది పళ్ళు అనమాట. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు మాత్రమే గ్రాండ్గా ఉంటుంది అనమాట. సో బార్డర్ చిన్న బార్డర్ నాకు నచ్చింది. ఈ saree కూడా బాగా నచ్చింది అనమాట. ఇది టోటల్ శారీస్ అంతా పెద్ద పెద్ద బుట్టాలు వచ్చినాయి, బుట్టాస్లా వచ్చినాయి, చిన్న బార్డర్. కలర్ అయితే parrot green golden colour border వచ్చిందండి. బుట్టాస్ అంతా saree నిండా ఉన్నాయన్నమాట ఇలా. సో ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. ఈ saree కూడా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా ఉంది. పట్టు చీరలంతా ఇంత సాఫ్ట్గా రావు యాక్చువల్గా. ఇప్పుడు సాఫ్ట్ సిల్క్ అని చెప్పి వస్తున్నాయి, అవి చాలా సాఫ్ట్గా ఉంటున్నాయి అన్నమాట శారీస్ అయితే. సో ఇంకా ఒక saree ఉంది, 2 శారీస్ అయిపోయినాయి కదా, ఇంకో saree ఉంది. సో ఇది ఒక saree అండి, చూస్తున్నారా? ఈ saree కూడా నాకు బాగా నచ్చింది. అంటే మెహందీ గ్రీన్ అంటారు కదా, మెహందీ గ్రీన్ అలాగే మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఈ బుట్టాస్ అనేవి ఉన్నాయి కదా, ఇవి మనకి saree ఫుల్గా బుట్టాస్ ఉన్నాయన్నమాట. బాగుంది కదా? ఈ saree కూడా నాకు బాగా నచ్చింది. సో నాకు నచ్చినటువంటి శారీస్లో నేను కొన్నవి ఇవి. సో చూద్దాం ఎవరు ఏది తీసుకుంటే అది తీసుకొని లాస్ట్లో వాళ్ళు తీసుకొని వదిలి నేను తీసుకుంటా. అన్ని శారీస్ కూడా నాకు బాగా నచ్చినాయి కాబట్టి ఇవన్నీ తీసుకున్నాను. సో వాళ్ళు ఏది తీసుకున్నా నాకు హ్యాపీ. వాళ్ళు తీసుకొని వదిలితే తర్వాత కూడా నేను తీసుకుంటా శారీస్ని. ఇవండి శారీస్ అయితే 4 శారీస్. దీంట్లో పళ్ళు ఎలా వచ్చిందని చూపిస్తాను మీకు. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చింది. ఇది బార్డర్, చిన్న బార్డర్, ఇది కూడా ఫ్లవర్ డిజైన్లో ఉంది, చిన్న బార్డర్. సో ఇది మొత్తం పళ్ళు. అలాగే బ్లౌజ్ కూడా గ్రాండ్గానే ఉందండి. ఇందులో బుట్టాస్ వచ్చినాయి, బ్లౌజ్కి అయితే ఫుల్గా బుట్టాస్ వచ్చినాయి అనమాట. ఇది బ్లౌజ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. సో నాకు టోటల్గా అన్ని శారీస్ కూడా నచ్చినాయి అండి. క్వాలిటీ అయితే బాగున్నాయి. సో నాకు కూడా బాగా నచ్చినాయి కాబట్టి నేను తీసుకున్నా, బై చేశాను 4 శారీస్. ఇప్పుడు దీపావళి ఆఫర్ కూడా ఉంది కాబట్టి 4 శారీస్ అయితే నేను తీసుకున్నాను. సో ఒకవేళ మీకు కూడా నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి కేఎల్ఎంకి. ఇది కూడా ప్రమోషనల్ వీడియో అయితే అసలు కాదండి, ఏది ప్రమోషన్ వీడియోస్ కావు. నేను తీసుకున్నాను, నాకు నచ్చింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. సో జ్యువెలరీస్ అయిపోయినాయి. jwellery సెట్ ఇంకొక 2 కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా వస్తాయి అనుకుంటా త్వరలో. వస్తే వాటిని కూడా నేను రివ్యూ ఓపెన్ చేసేటప్పుడు ఒక వీడియో చేసి దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు మీషోలో ఆర్డర్ చేసి అది డెలివరీ అయిన తర్వాత, ఆర్డర్ చేశాను ఆల్రెడీ, అది డెలివరీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఒకవేళ మీషోలో ఎవరైనా మీరు ఆర్డర్ పెట్టాలి అనుకునే వాళ్ళైతే లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీరు కూడా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే బట్టలు కానివ్వండి, ఏదైనా మీరు ఒకసారి కొని చూస్తేనే మీకు తెలుస్తుంది ఏదైనా దాని క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ. అన్ని చోట్లకి మనం విజిట్ చేసి తీసుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఉన్న పనులన్నీ మానుకొని అనేది చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. బయటికి వెళ్ళని వాళ్ళకి, ఇంట్లో ఉండి మనం ఏదైనా కావాల్సింది తెప్పించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ అనేది చాలా ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు ఆల్రెడీ విలేజ్లో కూడా ఆర్డర్ పెట్టే తీసుకుంటున్నారండి. బట్టలు కానివ్వండి, ఏదైనా కావాల్సిన అవసరానికి కావాల్సిన వస్తువులు కానివ్వండి, ఏదైనా సరే ఆన్లైన్ ఆర్డర్ పెట్టే కూడా తీసేసుకుంటున్నారనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా తెప్పించుకోండి మీరు కూడా. సో ఈ saree కూడా నాకు బాగా నచ్చిందండి. మీకు ఇందులో ఏ saree నచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా సరే మీకు ఏ saree నచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇదివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఎన్నో కొత్త కొత్త వీడియోల్ని పోస్ట్ చేయడానికి ట్రై.